మీ పేరు?
కోడూరు ప్రసాద్ అండి.
ఏం చేస్తుంటారు?
వ్యవసాయం చేసుకుంటూ ఉంటా.
ఏ ఊరండి?
మా చేగల మండలం చేగలండి.
ఓకే. ఏంటి ఇప్పుడున్న పరిస్థితి, గవర్నమెంట్ ఎట్లా ఉంది? రేపు వచ్చే ఎన్నికల్లో ఏ గవర్నమెంట్ వస్తుందని ఫీల్?
ఇవాళ మనం చూస్తూ ఉంటే స్వతంత్రం వచ్చి 75 సంవత్సరాల్లో ఇంత అవినీతి లేదంటే ప్రజలకు అర్థం కాని పరిస్థితిలో ఉన్నటువంటి ప్రభుత్వం ఏదైనా ఉందంటే గడిచిన 5 సంవత్సరాల్లో జరుగుతున్నటువంటి వైఎస్ఆర్ ప్రభుత్వాన్ని చూస్తూ ఉన్నారు. గతంలో ఒక 50 ఏళ్ళు 60 ఏళ్ళు కాంగ్రెస్ ప్రభుత్వం పాలించింది, 20 సంవత్సరాలు తెలుగుదేశం ప్రభుత్వం పాలించింది. కానీ ప్రజలను ఇంత అయోమయ పరిస్థితిలో తీసుకెళ్ళినటువంటి ప్రభుత్వం ఏదైనా ఉందంటే అది ఈ ఒక్క ప్రభుత్వమే. ఇంట్లోంచి బయటికి రాకుండా పరదాల చాటు నుండి ఇవాళ ప్రజాస్వామ్యాన్ని కాపాడుతాను అంటే అది ఎంతవరకు సమంజసం అనేది ఇవాళ ప్రజలంతా చూస్తూ ఉన్నారు. గడిచిన 4 ఏళ్లలో ఒక సామాన్యుడికి కూడా కుటుంబ భారం నెల వచ్చేదానికి 5,000 నుంచి 6,000 రూపాయలు పెరిగింది ఖర్చులు. కానీ ప్రభుత్వం ఇచ్చేది 100కి 20 మందికే ఓ 1,500 రూపాయలు ఇస్తున్నారు నెలకి. మిగతా 5,000 సంవత్సరానికి 15,000 ఇస్తే సంవత్సరానికి 60-70 వేల రూపాయలు ఖర్చు పెరిగింది. కరెంటు బిల్లు వచ్చి 200 వచ్చింది, వాళ్ళు 800 రూపాయలు కరెంటు బిల్లు కడతా ఉన్నారు. 60 రూపాయలు నూనె ప్యాకెట్ 180 రూపాయలు కొన్న పరిస్థితి ఉంది. 50 రూపాయలు 60 రూపాయలు ఉన్న పెట్రోల్ ఇవాళ 110 రూపాయలు కొంటా ఉన్నారంటే సామాన్యుడికి కూడా ఇవాళ 5-6 వేల రూపాయలు నెలవారీ ఖర్చు పెరిగిందంటే ఇవాళ ప్రభుత్వం ప్రజలకు ఏదో పథకాలు ఇస్తున్నాం అవి ఇస్తున్నాం అంటున్నారు. కానీ 10 రూపాయలు ఇచ్చి 90 రూపాయలు తీసుకున్న పరిస్థితి ఇవాళ చూస్తూ ఉన్నాం. కాబట్టి ఇవాళ ఏదైనా చేయాలంటే అభివృద్ధి అనేది కావాలి. 10 రూపాయలు సంపాదించకుండా కుటుంబం గడపడం అనేది కష్టం. కాబట్టి అదే పరిస్థితి ఇవాళ రాష్ట్రానికి వచ్చే ఆదాయ వనరులు లేవు, కానీ ఖర్చులు చూస్తే విపరీతంగా పెరిగినాయి. ఈ పెరిగిన పరిస్థితుల్లో మళ్ళీ రాష్ట్రాన్ని ఒక గాడిలో పెట్టగల సమర్థవంతుడైన నాయకుడు ఎవరైనా ఉన్నారంటే అది ఒక చంద్రబాబు నాయుడు గారి వల్ల అవుతుంది. కాబట్టి ప్రజలంతా ఈ విషయాన్ని గమనించారు. కానీ ఇవాళ ఉన్న పరిస్థితుల్లో బయటకు వచ్చి ఏం మాట్లాడితే మన మీద ఏ యాక్షన్ తీసుకుంటారో, ఎందుకంటే 45 సంవత్సరాల సుదీర్ఘ చరిత్ర కలిగిన చంద్రబాబు నాయుడు గారినే 55 రోజులు జైల్లో పెట్టడం చూసాం. అటువంటి సామాన్యులు మనమెంత అనే ఉద్దేశంతో ఇవాళ ప్రజానీకం ఉన్నారు. కానీ రేపు ఓటు అనే ఆయుధంతో వాళ్ళు ఆ ఈవీఎంల మీద గుద్దుతూ ఉంటే 100కి 90% ఓట్లు ఇవాళ తెలుగుదేశం ప్రభుత్వానికి వచ్చి రేపు why not 175 Telugu Desam అనే పరిస్థితి ఈ రాష్ట్రంలో కనపడుతుంది. అదేవిధంగా ఆయనకి నిప్పుకు తోడు ఆజ్యం అన్నట్టుగా ఇవాళ పవన్ కళ్యాణ్ కూడా తోడవటం, చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు ఒకే విజన్తో ముందుకెళ్తా ఉంటే ఇవాళ అధికార పార్టీకి ముచ్చెమటలు బట్టి ఏ పరిస్థితులు ఏం చేయాలో తెలియక పిచ్చ పిచ్చ వాగులు వాగుతా, లేదంటే తప్పుడు స్క్రోలింగ్లు చేసుకుంటూ తప్పుడు ఫేక్ న్యూస్లు ఇస్తా ఉన్నారు తప్పితే వాళ్ళ వల్ల ఏమీ కాదనేది వాళ్ళ ప్రజానీకం తెలుసుకున్నారు. ఈ రాబోయే రోజుల్లో ఈ రాష్ట్రం ఏదైనా ముందుకు వెళ్ళాలి అంటే మళ్ళీ ఒక చంద్రబాబు నాయుడు గారి యొక్క దార్శనికత ఈ రాష్ట్రానికి అవసరం అనేది ప్రతి ఒక్కరు గమనించారు. కాబట్టి అదేవిధంగా ఇవాళ కేఎస్ జవహర్ గారు ఇక్కడ ఇక్కడ కొవ్వూరులో గత 50 సంవత్సరాలు ఎంతోమంది ఎమ్మెల్యేలు చేశారు, కాంగ్రెస్ నుంచి చేశారు, తెలుగుదేశం నుంచి చేశారు, అన్ని పార్టీల నుంచి చేశారు. కానీ ప్రజలతో మమేకమై ప్రతి ఒక్కరిని భుజం మీద చేసి పేరు పెట్టి పిలిచి ఎవరికి ఏ ఆపదున్నా అర్ధరాత్రి కూడా తలుపు తీసుకుని ఆ ఇంట్లోకి వెళ్ళే స్వేచ్ఛ ఒక్క జవహర్ గారి దగ్గరే ఉందనేది ఇవాళ ప్రతిపక్షాలు కూడా చెప్పుకుంటా ఉన్నాయి, కంపేర్ చేసుకుంటున్నాయి. ఇప్పుడున్న మంత్రికి గతంలో జవహర్ గారికి ఉన్న తేడా ఏంటనేది. అది రేపొద్దున ఓటు బ్యాంక్గా మారి రేపు కొవ్వూరు నియోజకవర్గం నుంచి జవహర్ గారు సుమారు 60,000 మెజార్టీతో ఘన విజయం సాధిస్తారని మీ అందా ఈ విలేకరుల సమక్షంలో, ఎలక్ట్రానిక్ మీడియా సమక్షంలో తెలియజేస్తున్నాం. జై జవహర్, జై చంద్రబాబు నాయుడు గారు.